హలో అండి, అందరికీ నమస్తే అండి. సొంత ఇల్లు లేని వారికి భారీ శుభవార్త అండి. సొంత ఇల్లు కల అనేది చాలా మందికి కూడా, ప్రతి ఒక్కరికి కూడా ఆ కలని నెరవేర్చుకోవడానికి చాలా మంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి మనకైతే ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చేసాయి. మీ సొంత ఇంటికి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, మనకు ఇప్పుడొచ్చిన కొత్త ఇళ్ల కోసం ఆవాస్ యోజన ఈ పథకం ద్వారా మనకు ప్రభుత్వం అయితే కొత్త ఇళ్లనైతే ఇస్తుంది. దీనికి సంబంధించి అర్హతలు ఏంటి, విధి విధానాలు అంటే తెలుసుకుందాము. అలాగే దీంతో పాటుగా ముఖ్యంగా టిట్కో ఇళ్ళకి ఎవరైతే డబ్బులు కట్టారో వాళ్ళకైతే అద్దరిపోయే గుడ్ న్యూస్ అండి. డబ్బులు కట్టిన వాళ్ళు, డబ్బులు కట్టకపోయిన టిట్కో ఇల్లు అనేది ఏ ఏ ప్రాంతంలో అయితే ఇస్తున్నారో అంటే అది మనకు 2014-13 ఈ సమయంలో మనకు చంద్రబాబు నాయుడు గారు ఈ టిట్కో ఇళ్లను పంపిణీ చేస్తామని చెప్పి అప్పట్లో సగం రెడీ చేసి ఆపేశారు. ఆ తర్వాత మనకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గత ప్రభుత్వం హయాంలో ఆ ఇళ్ళనైతే అసలు ఏమీ పట్టించుకోలేదు. వాటిని ఇప్పుడైతే నీట్గా చేశారు. అయితే మీ చేతికి ఎప్పుడు ఈ ఇళ్ళని అందిస్తారు అనే దాని గురించి క్లారిటీ అయితే ఇస్తాను. అలాగే జగన్ పట్టాలు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇళ్ల పట్టాలను రద్దు చేస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలు నచ్చిన వాళ్ళకి కూడా ఇప్పుడు మనకు ఈ ప్రభుత్వంలో ఇళ్ళు అయితే ఇస్తున్నారు. అయితే అది అందరికీ కాదండి, కొంతమందికి మాత్రమే. అది ఎవరికా అనేది ఈ వీడియోలో నేను చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సొంత ఇల్లు లేని వారికి అందరికీ కూడా మనకైతే అద్రిపోయే శుభవార్తలు అయితే వచ్చాయి కదా. సో ముందుగా మనం టిట్కో ఇళ్ల గురించి అయితే మాట్లాడుకుందాము. ఈ టిట్కో ఇళ్లకు సంబంధించి చాలా మంది డబ్బులైతే కట్టారు. డబ్బులు కట్టారే కానీ వాళ్ళకైతే ఇల్లు అయితే ఇవ్వలేరు కదా. దానికి సంబంధించి ఏంటంటే ఫిబ్రవరి 2వ తారీఖున దానికి సంబంధించి టిట్కో ఇళ్ళకి ఎవరైతే డబ్బులు కట్టారో కొన్ని ఏరియాల్లో అయితే డబ్బులు కూడా లేకుండా ఇల్లునైతే అందిస్తున్నారు. కొన్ని కొన్ని ఏరియాల్లో అయితే 50,000 కట్టించుకున్నారు. కొన్ని ఏరియాల్లో అయితే మనకు 500 రూపాయలు కట్టించుకున్నారు. కొంతమంది దగ్గర అయితే 1500 రూపాయలు కట్టించుకున్నారు. రకరకాలుగా కట్టించుకో ఉన్నారు. సో ఇవన్నీ కూడా కొంతమంది నాకు మెసేజ్ కూడా చేసి అడిగారు కూడా, కొంతమంది చాలామంది మెసేజ్ కూడా చేశారు, కామెంట్ చేశారు. అందుకే చెప్తున్నాను, వారందరికీ కూడా ఏ ఏ ఏరియాల్లో టిట్కో ఇళ్ళు అయితే ఇస్తామని అయితే అప్పట్లో చెప్పారో, అలాగే ఎవరి దగ్గర అయితే డబ్బులు కట్టించుకున్నారో మీరందరూ కూడా భయపడాల్సిన అవసరమే లేదండి. ప్రతి ఒక్కరికి కూడా ఫిబ్రవరి 2వ తారీఖున ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేసి గ్రామ సభలైతే ఏర్పాటు చేసి అక్కడ మీకు ప్రతి ఇంటికి కూడా ప్రతి ఒక్కరికి కూడా తాళాలు అయితే అందిస్తామని అయితే ప్రభుత్వం నుంచి వచ్చిన అప్డేట్ అన్నమాట. ఇది టిడ్కో ఇళ్లకు సంబంధించి చాలామంది ఇన్ని రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నారు కదా, టిడ్కో ఇళ్లకు సంబంధించి ఎప్పుడు వస్తుందా, ఇల్లులు ఎప్పుడు ఇస్తారా ఎప్పుడు ఇస్తారని అయితే అడుగుతూ ఉన్నారు కదా, అందుకే చెప్తున్నాను. ఇదన్నమాట ఫిబ్రవరి 2వ తారీఖున టిడ్కో ఇళ్ల కోసం ఎవరైతే డబ్బులు కట్టున్నారో వారందరికీ కూడా టిడ్కో ఇల్లు అయితే ఇచ్చేస్తారు. మరి ఇప్పుడు కొత్త ఇళ్ల గురించి అయితే మాట్లాడుకుందాము. కొత్త ఇళ్లకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే, మేము గత ప్రభుత్వంలో కాదు, ఇంతకుముందు ఎప్పుడో మరి అది ఏ ప్రభుత్వంలో తీసుకున్నారో తెలియదు, ఆ ప్రభుత్వంలో ఇల్లు తీసుకున్నాము, ఇప్పుడు మళ్ళీ ఇస్తారా అని అయితే చాలామంది కామెంట్ చేస్తున్నారు. అలా అయితే ఇవ్వరండి. మీరు ఏ ప్రభుత్వంలో అయినా సరే గవర్నమెంట్ నుంచి ఇల్లు కనుక పొంది ఉంటే ఇప్పుడైతే ఇల్లు అయితే రాదు. మీరు ఏ ప్రభుత్వంలో అయినా సరే ప్రభుత్వం ఇచ్చే ఇల్లు కనుక పొంది ఉంటే ఇల్లు అయితే రాదు. మీరు ప్రభుత్వం నుంచి ఎలాంటి ఇల్లు అనేది పొందకుండా ఉంటే వస్తుంది. ఒకవేళ మీకు ప్రభుత్వం ఇవ్వకపోయినా సరే మీకు ఓన్ స్థలము, ఓన్ ఇల్లు కూడా ఉన్నట్లయినా సరే మీకు ఇల్లు అనేది వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం మనకు తెల్ల రేషన్ కార్డు అనేది ఉండాలి, అది మీరు కష్టపడి కట్టుకున్న ఇల్లు. సో దీని గురించి కూడా చాలామంది కామెంట్ చేశారు, అందుకే నేను ఈ వీడియోలో క్లారిటీ అయితే ఇస్తున్నానండి. అది మీరు సొంతంగా కష్టపడి కట్టుకున్న ఇల్లు, దానికి సంబంధం లేదు. మీకు అర్హత అనేది ఉంటే ప్రభుత్వం నుంచి ఇల్లు వచ్చే అర్హత అనేది ఉంటే మీకు ఇల్లు ఉన్నా సరే ఇల్లు అయితే ఇస్తారు. అయితే అది గవర్నమెంట్ది అయితే అయి ఉండకూడదు, మీ ఓన్ హౌస్ కనుక అయినట్లయితే ఇల్లు అయితే వస్తుంది. అయితే మీరు ఆంధ్రప్రదేశ్కి చెందిన వారైతే ఉండాలి, అలాగే తెల్ల రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలి, అలాగే మాగాని మెట్ట రెండు కలిపి 10 ఎకరాల కంటే లోపలే మాగాని అయితే ఉండాలి. అంతకన్నా ఎక్కువ కూడా భూమి ఉన్నా కూడా వారికి కూడా ఇవ్వరు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఉండకూడదు, గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్ అనేది తీసుకోకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్టే వాళ్ళైతే ఉండకూడదు. ఈ అర్హతలన్నీ చూసుకొని ఇల్లు అనేది ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు ఆల్రెడీ మీకు ఉన్నాయి కదా, ఉన్న వాళ్ళకి అందరికీ కూడా. సో దానికి సంబంధించి ఇప్పుడైతే కొంచెం డిస్కషన్ అయితే జరుగుతూ ఉంది. చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హయాంలో సగం కట్టేస్తున్నారు, వాళ్ళకి నో ప్రాబ్లం అండి. మీరు ఒక నెల 2 నెలల లోపల మీరు పూర్తి చేస్తే మీకు రావాల్సిన బిల్లులన్నీ కూడా వస్తాయి. ఒకవేళ మీరు పూర్తి చేయకపోతే మాత్రం వాటికి అసలు బిల్లులే రావని అయితే ప్రభుత్వం చెప్తున్నారు. అలాగే చాలా మందికి స్థలము పట్టా రెండు ఇచ్చేస్తున్నారు, కొంతమందికి పట్టా ఇచ్చున్నారు, కొంతమందికి స్థలం ఇచ్చున్నారు. అయితే ప్రభుత్వం ఇచ్చినప్పుడు మీరు కట్టుకోలేదు కదా, దానికి సంబంధించి ప్రభుత్వం అయితే ఈ విషయం వరకు ఆలోచన అయితే చేస్తూ ఉంది. కట్టని వాళ్ళ సంగతి ఏం చేస్తుంది ఏమో, మరి సగం కట్టేసిన వాళ్ళకి మాత్రం మీరు కంటిన్యూ చేస్తే బిల్లులు అయితే పడతాయని అయితే ప్రభుత్వం చెప్తుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు, ఇళ్ల పట్టాలు కనుక, పట్టాలు స్థలం కనుక వద్దంటే మీకు ఇప్పుడున్న ప్రభుత్వంలో ఇల్లు ఇస్తారని చెప్పాను కదా, అది ఎవరికి అని అంటే అందరికైతే కాదు, ఎవరికైతే ఊరికి దూరంగా స్థలం అనేది ఇచ్చుండారో ఊరికి దూరంగా వాళ్ళకి అవి రద్దు చేసేసి ఇప్పుడు ప్రభుత్వంలో అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే ఇంకా శ్మశానానికి దగ్గరలో కూడా చాలామందికి ఇచ్చున్నారంట ఇల్లులు. అట్లాంటి వాళ్ళు కూడా మీకు నచ్చకపోతే, మీకు ఇచ్చిన స్థలాన్ని రద్దు చేసుకొని కొత్తగా అప్లై చేసుకోవచ్చు. అలాగే కొంతమందికి నివాసం ఉన్న గ్రామంలో కాకుండా పక్క గ్రామంలో ఇచ్చేస్తున్నారంట స్థలాలు. అట్లాంటి వాళ్ళకి కూడా మీకు నచ్చకపోతే, నచ్చితే ఓకే, సో కట్టుంటే కాదు, కట్టకుండా వదిలేసుంటే, కట్టుంటే మాత్రం అది మీకే, ఇంకా ఏ ప్రభుత్వంలో ఇల్లు కూడా రాదు. కట్టకుండా ఆపేసి కనుక ఉన్నట్లయితే అది కూడా మీకు స్థలం నచ్చకపోతే, ఎక్కడున్నా నచ్చకపోతే కాదు, ఇక్కడ నేను చెప్పిన పాయింట్లో కనుక మీకు నచ్చకపోతే, వేరే గ్రామంలో కనుక ఇల్లు అనేది వచ్చుంటే అట్లాంటప్పుడు మీరు క్యాన్సిల్ పెట్టుకుంటే ఇప్పుడు మీరు అప్లై చేసుకుంటే మీ ఊర్లో, మీ గ్రామంలో, సో మీ చుట్టుపక్కలే మీకైతే ఇస్తారు. ఇదన్నమాట. అయితే చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హయాంలో అయితే ఇల్లులు అయితే కట్టుకోకుండా ఆపేస్తున్నారు, అసలే కట్టకుండా. మరి వీళ్ళ పరిస్థితి మాత్రం కొంచెం డిస్కషన్లో ఉంది. అంటే వీళ్ళకి అదే ఇల్లు కంటిన్యూ చేస్తారా, లేకుంటే వాటిని రద్దు చేసి కొత్తగా ఇస్తారా, దీని గురించి అయితే ప్రభుత్వం ఆలోచన అయితే చేస్తుంది. అయితే మీరు ఫిబ్రవరి నుంచి డైరెక్ట్గా సచివాలయంకి వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చు. ఇదన్నమాట. అయితే అప్లై చేసుకోవడానికి ఆధార్ కార్డు, తెల్ల ration card, caste, income, bank book ఇవైతే ఉండాలి. సో ఇదన్నమాట హౌస్ గురించి అప్డేటు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.